హలో! ఈరోజు నేను మా ఇంట్లో గుత్తి వంకాయ మసాలా కర్రీ చేశాను. ఇది మా ఆయన ఫేవరెట్ కర్రీ అనమాట. సో ఎలా చేశానో నేను చెప్తాను, మీరు ఎలా చేస్తారో మీరు కూడా చెప్పచ్చు. వంకాయలని ఇట్లా ఒక్కొక్క వంకాయ 4 ఘాట్లు పెట్టుకొని వాటిని వేయించుకున్నాను. ఆ తర్వాత పల్లీలు, జీడిపప్పు ఈ రెండింటిని కూడా దోరగా వేయించుకున్నాను. ఇందులో బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, జాజికాయ ఇవన్నీ కూడా వేసుకుని వాటిని కూడా లైట్గా వేపుకుని ఆ తర్వాత నువ్వులు, గసగసాలు కూడా మనం అందులో వేసుకోవాలి. వేసుకుని స్లోగా వీటిని కొంచెం మంచి అరోమా వచ్చేంత వరకు మనం వాటిని వేయించుకోవాలి. ఇలా ఇవి వేయించుకోవడం వల్ల మనకు కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుందని అన్నారు. నేను అందుకే అలా వేయించుకున్నాను. తర్వాత వాటిని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అండ్ వీటిని కొంచెం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా పట్టుకోండి. చల్లారిపోయిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు, పొడైనా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి పొడి వేసి వాటిని చల్లార్చాను. ఈలోపు ఒక కడాయి పెట్టుకొని ఈ సన్నగా తరిగి ఉల్లిపాయలు, టమోటాలు చాలా సన్నగా తరగాలి. మనం సన్నగా తరిగి పెట్టుకుని పాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, శనగపప్పు, జీలకర్ర. శనగపప్పు నేను యూజువల్గా వేస్తాను, కొంతమంది నచ్చకపోతే వేసుకోరట, మీరు కూడా వేసుకోకుండా ఉండొచ్చు. సో అలా వేసుకొని వాటిని బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి వేగేలోపు నేను ఈలోపు మిక్సీ పట్టేశాను. ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చితో పాటు ఉల్లిపాయ కూడా, ఉల్లిపాయలు అనేవి చాలా సన్నగా తరగాలంట. సో నేను మా హస్బెండ్ కోసం నేను ఈ కర్రీ నేర్చుకుని చేస్తున్నాను అనమాట. ఇది నేను చాలాసార్లు చేశాను. ఉల్లిపాయ కూడా వేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా బాగా మగ్గిపోవాలి, మాడిపోకూడదు, మెత్తగా మగ్గిపోవాలి. మూత పెట్టేసుకుని వీటిని బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈలోపు నేను మిక్సీ పట్టేసుకున్నాను. సో ఈ ఉల్లిపాయలు మెత్తగా మగ్గిన తర్వాత అందులో మనం టమోటాలు కూడా వేసేసుకోవాలి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకుని టమాటాలు కూడా అందులో వేసి బాగా మగ్గపెట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాను కదా, దాంట్లో అది నేను పక్కన పెట్టేసుకున్నాను ఈలోపు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇట్లా కొంచెం క్రీమీ టెక్స్చర్లో నేను మిక్సీ పట్టుకున్నాను. పొడి పొడిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇందులో ఇంకా నేను వేరేగా అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. ఆ టొమాటోలు మగ్గిపోయిన తర్వాత ఇట్లా కొంచెం ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో ఈ మిశ్రమాన్ని తీసుకొని నేను కూరలో వేసేస్తున్నాను. అది కూడా ఈ టమాటాలు మగ్గిన దాంట్లో ఈ యొక్క మిశ్రమం వేసేస్తున్నాను. కొంచెం లైట్గా మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోండి, మీకు ఎలాంటి కన్సిస్టెన్సీ కావాలో అలాంటి కన్సిస్టెన్సీ. నేనేం చేస్తానంటే ఇదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ ఇట్లా యాడ్ చేస్తే అంటే అది ఇంకా వేస్ట్ అది అవ్వకుండా అందులో కొన్ని వాటర్ యాడ్ చేసేసుకుని అందులోనే కలిపేసి ఈ వాటర్ని కూడా నేను అందులో పోసేసుకుంటాను. ఇంకొంచెం ఎక్కువ వాటరే మనం దీంట్లో యాడ్ చేసుకుంటే అది దగ్గరకు వచ్చేటప్పుడు మనకు కొంచెం క్రీమీగా ఉంటుంది, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అన్నమాట కర్రీ. దీన్ని బాగా మనం కొంచెం ఎక్కువసేపు దీన్ని మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. వాటర్ సో ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లో హాఫ్ టీ స్పూన్ కారం. కారం ఎక్కువ వేయక్కర్లేదు, మనం ఆల్రెడీ మసాలాలు వేస్తాం కాబట్టి కారం కొంచెం తగ్గించుకుంటే, అంటే మేము మరీ మసాలా ఎక్కువగా తినము, అందుకని కొంచెం కారం తక్కువగానే వేసుకున్నాను. కారం తర్వాత దీంట్లో కూడా ఒక టీ స్పూన్ ఉప్పు, ఫుల్గా కాకుండా కొంచెం హాఫ్గా. మీకు కావాలంటే గ్రేవీ పట్టుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, నేను అందులో ఎక్కడ సాల్ట్ యూస్ చేయలేదు. అండ్ దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని అది దగ్గర పడే వరకు రావాలి. అలా దగ్గర పడిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అందులో నేను ఈ వంకాయలు వేసేసాను. ఇలా ముందుగా మనం వేయించి పెట్టుకున్న వంకాయలు అందులో వేసేసి బాగా కలిపేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మగ్గపెట్టాం కాబట్టి వంకాయలు మెత్తగా ఉంటాయి, బాగా చిదురు చిదురు అయిపోతాయి ఎక్కువగా తిప్పితే. కొంచెం లైట్గా అలా తిప్పుతూ దాన్ని మూత పెట్టేసి మనము దాన్ని మగ్గపెట్టాలి కూర. ఎలా అంటే మనకి పైన ఆయిల్ సెపరేట్ అవుతుంది, అలా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మనం మార్చుకుంటూ సెపరేట్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత అక్కడ ఆల్రెడీ మీకు ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, అలా వచ్చిన తర్వాత నేను ముందు కొత్తిమీర యాడ్ చేసేసాను. కొత్తిమీరతో కలిసిపోతే బెటర్, పై పైన అలా కంటే కూడా కలిసిపోతే బాగుంటుందని. చూసారా, అక్కడ ఆల్రెడీ కొంచెం ఆయిల్ సెపరేట్ అవుతుంది. అలా అయ్యే వరకు మగ్గ పెట్టుకోండి. దీన్ని కొత్తిమీర వేసిన తర్వాత కూడా నేను మూత పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మనకి మంచి అరోమా వస్తుంది. ఈ స్టేజ్లోనే మీరు కొత్తిమీర వేసే కంటే ముందే కొంచెం టేస్ట్ చూసుకుంటే మనం ఏమైనా మసాలాలు అవి యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇలా మంచిగా మగ్గిపోయింది, ఆయిల్ సెపరేట్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది నా స్టైల్లో నేను చేసిన గుత్తి వంకాయ మసాలా కర్రీ. ఇందులో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను పెద్దగా యూస్ చేయను, అందుకని ఈ కర్రీలో ఎక్కడా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేయలేదన్నమాట. So that's it. Thank you for watching.